శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనల్ని మనం అట్రాక్ట్గా ఎలా మార్చుకోవాలి, 3 రోజుల్లో మీరు ఏం చేస్తే మీరు ప్రేమించిన వారు మీ దగ్గరికి వస్తారు అంటే మీరు ఒక అట్రాక్టివ్ పర్సనాలిటీగా ఎలా తయారవుతారో, మీరు ఎదుటి వాళ్ళని కూడా ఎలా వశం చేసుకోగలుగుతారో, మీ శత్రువులు కూడా మీకు ఎలా వశం చేసుకోగలుగుతారో, తప్పకుండా మీరు వారికి ఎలా అట్రాక్ట్ అవుతారో, మీరు ఎలా చెప్తే అలానే చేస్తారు. ఈ పరిహారం మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ప్రేమించిన వారు ఏదైనా కారణాల వల్ల ఒకరి నుంచి ఒకరు దూరమైనట్లయితే మీరు ఎవరైనా ఇష్టపడుతూ ఉంటారు, వారు మిమ్మల్ని ఇష్టపడడం లేదు. ఇది నిజమైన ప్రేమైనప్పుడు వారి రీజన్స్ వారికి ఉంటాయి. ఈ పరిహారంతో మీరు ఎంత అట్రాక్టివ్గా తయారవుతారంటే చెప్పారు కదా, శత్రువులు కూడా మిమ్మల్ని లైక్ చేసేంత విధంగా తయారవుతారు. మీ ప్రేమ కోసం మీకోసమే తిరిగి వస్తారు, మీతో మాట్లాడతారు, ప్రతిదీ కూడా మీ కంట్రోల్లోనే ఉంటుంది. అయితే మీరు ఈ పరిహారం ఏ రోజైనా మొదలుపెట్టినా పర్వాలేదు, కానీ అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం, శుక్రవారం, ఆదివారం, శనివారంలో మొదలుపెట్టాలి. వరుసగా 3 రోజులు లేదంటే 5 రోజులు వరుసగా చేయాలి. మీరు రాత్రి సమయంలో ఈ పరిహారం చేయాలి. ప్రశాంతంగా ఉన్న ప్రదేశంలో చేయాలి. అంటే రాత్రి 9 నుంచి 12 గంటల లోపల మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు ఎక్కడైతే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందో మీ రూమ్లో అయినా పర్వాలేదు, ప్రశాంతంగా ఉండే ప్రదేశాన్ని చూసుకోవాలి. ఒక ఆసనాన్ని వేసుకొని కూర్చొని ఆ వ్యక్తి యొక్క మొహాన్ని, అంటే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తి యొక్క మొహాన్ని మీరు 2 నిమిషాల పాటు ఊహించుకోండి. ఆ వ్యక్తి గురించి ఆలోచించండి. వారు మీతో నవ్వుతూ మాట్లాడుతున్నట్టుగా, ప్రేమగా ఉంటున్నట్లుగా ఇలా భావించి 2 నిమిషాల తర్వాత ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని కళ్ళు మూసుకుని చెప్పాలి. అయితే మీరు ఎక్కువగా చెప్పకూడదు, తక్కువగా చెప్పకూడదు. ఈ మంత్రం అనేది ఒకేసారిగా చెప్పాలి. అంటే ఓం మోహిని మహామోహిని అమృతవాసిని అని ఒక్కసారిగా ఇలా చెప్పాలన్నమాట. ఓం మోహిని మహామోహిని అమృతవాసిని, ఓం మోహిని మహామోహిని అమృతవాసిని, ఓం మోహిని మహామోహిని అమృతవాసిని అని ఇలా వరుసగా చెప్పాలన్నమాట. ఈ మంత్రాన్ని 10 సార్లు ఒక్కసారిలోనే చెప్పాలన్నమాట.
ఈ మంత్రాన్ని 10 సార్లు చెప్పి ఒకేసార్లు పూజ చేయాలి. ఓం మోహిని మహామోహిని అమృతవాసిని, ఓం మోహిని మహామోహిని అమృతవాసిని, ఓం మోహిని మహామోహిని అమృతవాసిని, ఓం మోహిని మహామోహిని అమృతవాసిని అని మంత్రాన్ని 10 సార్లు చెప్పండి. అలా చెప్పిన తర్వాత మీరు ఈ ముందుగానే ఈ పరిహారం చేయడానికి కూర్చోడానికి ముందే ఒక యాలక్కాయని తీసుకోండి. ఆ యాలక్కాయ మీద చిన్నగా మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి యొక్క పేరును రాయండి. వారి పేరు రాసి చేతిలో పట్టుకొని మీరు ఈ క్రియ అంతా చేయాలి. ఇదంతా చేసిన తర్వాత మీరు ఆ యాలక్కాయను మీ పక్కన పెట్టుకోండి. ఆ యాలక్కాయని ఎవరు టచ్ చేయకూడదు, ఎవరి చేతులు కూడా దాన్ని తగలకూడదు. ఎవరు కూడాను అంటే ఈ 5 రోజులు పూజ చేసినట్లయితే మీరు చేసిన ఫలితం అంతా కూడా వృధా అవుతుందన్నమాట. ఈ 5 రోజులు కూడా అంటే ఈ 5 రోజులు కూడా ఎవరు కూడా యాలక్కాయని టచ్ చేయకూడదు. అయితే మీరు కూడా రాత్రి 9 గంటలు దాటిన తర్వాత మాత్రమే దాన్ని తీసుకోవాలి. మంత్రం జపించిన తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి అయితే ఆ యాలక్కాయని తీసారో అక్కడే పెట్టిస్తూ ఉండాలి. ఇలా మీరు 5 రోజులు పాటిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా మీకు 5 రోజులు పూర్తయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ యాలక్కాయని మీరే తినేసేయాలి. దానివల్ల మీకు శుక్రబలం అనేది పెరుగుతుంది. మీకు అంటే మీ లోపలికి ఒక అట్రాక్షన్ పవర్ అనేది వస్తుంది. మీరు ప్రేమించిన వారు మీకోసం వస్తారు, మీతో మాట్లాడతారు. ఇది చాలా చాలా మంచి పవర్ఫుల్ పరిహారం అన్నమాట. తప్పకుండా నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.